అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళకు లేదా మన పక్కింట్లో ఉండే వాళ్ళకు ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చిందంటే, వాళ్ళ కష్టాల్లో ఉన్నారంటే వీలైతే సాయం చేస్తాం, లేదంటే ధైర్యం చెప్తాం, ఇంకా కాదంటే గమ్మున ఉంటాం. అంతేగాని వాళ్ళ మీద సెటైర్లు వేస్తూ వెటకారంగా వ్యంగ్యంగా కామెంట్లు చేయం కదా. అలాగే వాళ్ళకి వాళ్ళ కష్టాలను చూసి మనం సంబరాలు చేసుకోం కదా, సంతోషపడం కదా. ఎందుకంటే ఏమో పరిస్థితులు పరిస్థితులు తారుమారయ్యాయంటే ఆ కష్టం మనకే రావచ్చు, మనకు వచ్చినప్పుడు వాళ్ళు అదే అదే పరిస్థితిలో వెళ్తారు కదా. అందుకని సంస్కారవంతులు ఎవరు నీట్గా స్పందిస్తారు, వీలైతే సాయం చేస్తారు, లేకపోతే గమ్మున ఉంటారు. కానీ ఇప్పుడు రాజకీయాల్లో ఆ సంస్కారమే లోపించింది. ఇప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు. ఆయన అరెస్ట్ అయినప్పుడు మన కేటీఆర్, తెలంగాణ మంత్రి, అప్పుడు తెలంగాణ మంత్రి కేటీఆర్ ఆయన ఒక ట్వీట్ చేశాడు. నా జీవితంలో ఎప్పుడూ ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉన్నాను, ఎప్పుడూ నవ్వనంతగా నవ్వాను అని చెప్పాడు. అంటే చంద్ర ఇండై ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు అరెస్టును ఉద్దేశిస్తూ. అంటే ఏంటది అంటే ఆయన సంస్కారం అదా? సరే, అదే కాకుండా అక్కడితో ఆగకుండా ఆయన ఇంకా అరెస్ట్, ఆ చంద్రబాబు అరెస్టు నిరసిస్తూ ఇక్కడున్న టీడీపీ అభిమానులు కానీ IT employees కానీ వాళ్ళు నిరసనలు ధర్నాలు అవి చేసేటప్పుడు ఆయన వాటి కనీసం పర్మిషన్లు కూడా ఇవ్వాల. అంటే వాళ్ళ మీద సెటైర్ వేయడం, ఎక్కడో ఏపీలో అరెస్ట్ అయితే చంద్రబాబు నాయుడు ఇక్కడేంటి మీరు ధర్నాలు చేసేది, అక్కడ పోయి చేసుకోండి అంటూ సెటైర్లు వేశాడు. సరే, దాని ఫలితాన్ని కూడా అనుభవించాడు, ఆ రిజల్ట్ కూడా చూశాడు. ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్స్లో ఆ రిజల్ట్ చూశాడు. అంటే ఆయన సంస్కారాన్ని చూపిస్తుంది అది. ఆయన ఏమి చంద్రబాబుకు సహాయం చేయాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు, సైలెంట్గా ఉండిపోయినా సరిపోయేది కదా. ఆ వ్యంగ్యమైన సెటైర్లు ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఆరు నెలలు తిరిగేసరికి సీన్ రివర్స్ అయింది. అదే కేటీఆర్ చెల్లెలు kavitha Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయింది. కానీ ఇక్కడ చంద్రబాబు కేటీఆర్ లాగా చీప్గా బిహేవ్ చేయలే, అలాంటి వ్యంగ్యమైన కామెంట్లు చేయాల, సెటైర్లు వేయాల, సంబరాలు చేసుకోవాలా. ఆయన సైలెంట్గా అయిపోయాడు. దాని గురించి ఎలాంటి కామెంట్ చేయాలా, ఏమి పట్టించుకోవాలి దాన్ని. ఆయన సైలెంట్గా ఆయన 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 సంస్కారాన్ని ఆయన సంస్కారాన్ని చూపించాడు. ఇలాంటి సందర్భాల్లోనే సంస్కారం అనేది బయటపడుతుంది, మనిషిలో సంస్కారం. ఆయన సైలెంట్ అయిపోయాడు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈయన వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తాము అది ఇదే అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆ రోజు కేటీఆర్ మాట్లాడిన మాటలను బట్టే తీసుకుంటే, దాన్ని బట్టి చూసుకుంటే వాళ్ళు ఇక్కడెందుకు ఆందోళన చేయాలి? వాళ్ళు ఢిల్లీలో కదా ఆందోళన చేయాలి. ఆమెను అరెస్ట్ చేసిన ఢిల్లీ పోలీసులు కదా, ఆమెను పెట్టింది ఢిల్లీ జైల్లో కదా. మరి అక్కడ ఆందోళన చేయకుండా ఇక్కడేంటి వాళ్ళు ఆందోళన చేసేది? కేసు కూడా ఢిల్లీకి సంబంధించిన కేసే కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసే కదా. మరి అక్కడ అక్కడ కదా వాళ్ళు వాళ్ళు ఆందోళన చేయాలి, వాళ్ళు మాత్రం ఇక్కడ ఆందోళన చేసుకోవచ్చు. అంటే ఎక్కడ ఎక్కడ అరెస్ట్ అయినా వాళ్ళకి వాళ్ళు ఇక్కడ ఆందోళన చేసుకోవచ్చు.
అంటే ఎప్పుడు ఎట్లుంటుందో మనకు తెలియదు కదా. ఇప్పుడు పరిస్థితులు ఆ రోజు రోజా అయితే సంబరాలు చేసుకుని టపాసులు కాల్చి డ్యాన్సులు వేసి సంబరాలు చేసుకునింది. అంటే ఒక ఒక వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు ఆ కుటుంబం ఎంత క్షోభను అనుభవిస్తుంటుంది, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారు, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఎంత ఎంత దారుణంగా ఉంటుంది వాళ్ళ మానసిక స్థితి, ఆ కుటుంబం ఎంత వేదన అనుభవిస్తుంటుంది. అంటే ఒకరి కష్టాలు అవి చూసి వీళ్ళు సంబరాలు చేసుకోవడం ఏంటి? ఎవరైనా జైలుకి వెళ్తే ఆ కుటుంబం మొత్తం, ఒక సాధారణ వ్యక్తి, ఒక చంద్రబాబు కాదు, ఇంకొకరు కాదు, kavitha కాదు, ఇంకొకరు కాదు, ఒక సాధారణ వ్యక్తి జైలుకి వెళ్ళిన ఆ కుటుంబం అంతా వేదనలో ఉంటుంది కదా. వీలైతే వాళ్ళు సాయం చేయాలి, లేదంటే పరామర్శించాలి, లే ఇంకా వాళ్ళు శత్రువులుగా భావిస్తే గమనం ఉండాలి. అంతేగాని ఈ వ్యంగ్యమైన సెటైర్లు ఇవన్నీ ఏంటి? అవన్నీ చేశారు ఆ రోజున. అటు అక్కడ రోజా చేసింది, ఇక్కడ ఈయన చేశాడు, మళ్ళీ వైసీపీ నాయకులందరూ కూడా వ్యంగ్యంగా సెటైర్లు వేయడం వాటిపైన. ఇప్పుడు ఈయన వంతు వచ్చింది, వీళ్ళ ఫ్యామిలీ kavitha అరెస్ట్ అయింది. ఇప్పుడు ఆ క్షోభ వీళ్ళు వీళ్ళు అనుభవిస్తున్నారు. ఈరోజు తెలిసి వస్తుంటుంది వాళ్ళకి నిజానికి. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ, ఆయన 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 కుటుంబ సభ్యులు ఎంత ఆవేదన, ఎంత వేదన అనుభవించారు, ఎంత క్షోభ అనుభవించారు ఈరోజు వాళ్ళకి తెలిసి వస్తూ ఉంటుంది. అదేవిధంగా త్వరలోనే వైసీపీ నాయకులు కూడా తెలిసి వస్తుంది, ఆ రోజాకి తెలిసి వస్తుంది, ఆ రోజు సంబరాలు చేసుకున్న వైసీపీ నాయకులకి తెలిసి వస్తుంది ఆ వేదన ఎలా ఉంటుంది అనేది. ఆ రోజు జగన్ అరెస్ట్ అయిన రోజు కూడా చంద్రబాబు నాయుడు ఏం సంబరాలు చేసుకోవాలా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు టపాసులు కాల్చాలా, సంబరాలు చేసుకోవాలా, చాలా హుందాగా ప్రవర్తించారు వాళ్ళంతా. వీళ్ళకి తెలిసి వస్తుంది, తొందరలోనే తెలిసి వస్తుంది ఈ సంబరాలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా. ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు పార్టీ ఇప్పుడు ఎదుర్కొన్నంత తీవ్రమైన సంక్షోభంలో పడిపోయింది తెలుగుదేశం పార్టీ. నిజానికి ఇంకా పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకం, ఇంకేం లేదు. చంద్రబాబు నాయుడే జైల్లో ఉన్నాడు, లోకేష్ ఆ సమయంలో ఢిల్లీలో ఢిల్లీలో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అసలు ఎవరు బయట వచ్చే పరిస్థితి కూడా లేదు. అందరూ ఒక విధమైన ఆందోళనలో ఉండిపోయారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా. పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకమైన పరిస్థితిలో ఉంది. అలాంటి స్థితిలో అలాంటి స్థితిలో కూడా చంద్రబాబు నాయుడు బయట వచ్చినప్పటి నుంచి కూడా, జైలు జైలు నుంచి రిలీజ్ అయ్యి బయట వచ్చినప్పటి నుంచి కూడా పార్టీని ఆయన నడిపిన విధానం, అంటే పార్టీకి కార్యకర్తలు కావచ్చు, కింది స్థాయి నాయకులు కావచ్చు, అందరూ కూడా పార్టీకి అండగా నిలిచిన అండగా నిలిచిన విధానం, వాళ్ళని నడిపిన విధానం చంద్రబాబు నాయుడు ఆ రోజు నుంచి ఈ ఆరు నెలల లోపల ఆరు నెలలు తిరిగేసరికి, అంటే పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకం అనుకున్న స్థితి నుంచి ఆరు నెలలు తిరిగేసరికి ఈరోజు అధికారం అధికారంలోకి వచ్చేస్తుంది, వచ్చే ఎలక్షన్స్లో గెలిచి అధికారంలోకి వచ్చేస్తుంది అనే స్థితి దాకా తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. అంటే ఆయన ఆయన దీక్ష, ఆయన పట్టుదల, రాజకీయంగా పక్క ఈ పక్క పార్టీల నుంచి కావచ్చు ఎలాంటి సపోర్టు లేకపోయినా, అంటే పక్క రాష్ట్ర పార్టీల నుంచి వాళ్ళ నుంచి పార్టీలు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ నుంచి ఎలాంటి మద్దతు లేకపోయినా, కనీసపాటి సహకారం లేకపోయినా, కనీసపాటి ఎలాంటి విధి లేకపోయినా వాళ్ళ నుంచి, కానీ పార్టీని నడిపాడు ఆయన. పార్టీని నడిపి ఈరోజు అధికారంలో అధికారంలోకి తీసుకొచ్చే దిశగా తీసుకెళ్తున్నాడు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో ఆ పరిస్థితి లేదు. ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పరిస్థితే ఈ రోజున kavithaను ఢిల్లీలో అరెస్ట్ చేశారు, కేటీఆర్ ఢిల్లీలో ఉన్నాడు, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడు. అభ్యర్థులు పార్టీ ప్రకటించిన అభ్యర్థులు పక్క పార్టీల వైపు చూస్తున్నారు, పక్క పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, ఎంపీలు కానించి నాయకులు కానించి అందరూ జంప్ అయిపోతున్నారు. ఇంకా నెల రోజుల్లో ఎలక్షన్. ఈ పరిస్థితుల్లో అగమ్యగోచమైన స్థితిలో పడింది ఈ పార్టీ. అక్కడ చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే స్థితిలో ఉంది.
అంటే ఒక ఆరు నెలల్లోనే పరిస్థితులు తారుమారయ్యాయి, తిరగబడ్డాయి. అప్పటిదాకా అత్యంత బలంగా ఉన్న బీఆర్ఎస్ ఇక్కడ చతికిలబడింది. అప్పుడు చాలా బలహీనంగా కనిపించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు అత్యంత బలంగా తయారయ్యి రేపు అధికారంలోకి వచ్చే పరిస్థితుల్లో నిలిచింది. కాబట్టి ఎప్పుడు ఎట్లుంటాయో తెలియని పరిస్థితుల్లో నాయకులు స్పందించే ముందు, ఒకరి కష్టం మీద స్పందించే ముందు కొంచెం వెనక ముందు చూసుకొని స్పందిస్తే వాళ్ళకి మంచిది, వాళ్ళ పార్టీలకి మంచిది. ఈరోజు ఆ రోజు ఆ రోజు కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీకి అండగా నిల్చుని ఉంటే, అంటే అండగా నిలవాల్సిన అవసరం లేదు, కనీసం సపోర్టింగ్గా ఒక మోరల్ సపోర్ట్గా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నా కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ వాళ్ళకి లభించేది, వాళ్ళకి దొరికేది. కానీ అలాంటివి ఏం లేకుండా కనీసం పార్టీ సంస్కారం లేకుండా ప్రవర్తించారు. అదేవిధంగా ఇలాంటి మాటలు ఇవన్నీ బీఆర్ఎస్ కొత్త ఏం కాదు. అప్పట్లో హరికృష్ణ హరికృష్ణ మరణం తర్వాత కూడా ఆయన డెడ్ బాడీ దగ్గర చంద్రబాబు నాయుడు మాతో పొత్తు గురించి మాట్లాడాడు అనేసి కేటీఆర్ అన్నాడు. ఏమో మాట్లాడుండొచ్చు, చంద్రబాబు మాట్లాడుండొచ్చు. ఇద్దరు రాజకీయ నాయకులు కలిసినప్పుడు ఖచ్చితంగా రాజకీయాలు ప్రస్తావనకు వస్తాయి. ఆ ప్రస్తావనలో భాగంగా ఆయన పొత్తు గురించి కూడా మాట్లాడి ఉండొచ్చు. అది అంతర్గతంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు, ఆ మాటలు బహిర్గతం ఎలా చేస్తాడు కేటీఆర్? అదెంత కుసంస్కారం అది. ఇప్పుడు అదే పని మోడీ కూడా చేశాడు. వాళ్ళకు కూడా కేసీఆర్ కేసీఆర్ గురించి చెప్పాడు మోడీ, తన కొడుకుని సీఎం చేయాలి చేయడానికి సహకరించమని కేసీఆర్ నన్ను ప్రాధాయపడ్డాడు అనేసి అది బహిరంగ సభలో చెప్పాడు ఇక్కడ. అప్పుడు చంద్రబాబు మీద చేసిన ఆ వ్యాఖ్యలు తప్పుగానప్పుడు ఈ వ్యాఖ్యలు ఎలా తప్పు అవుతాయి? దీన్ని చాలా తప్పు పట్టారు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మోడీ చేసిన వ్యాఖ్యల్ని. అదేవిధంగా ఎప్పటికప్పుడు రివర్స్లో తగిలేస్తుంటుంది. వాళ్ళు చేసిన వాళ్ళ వాళ్ళ ప్రవర్తన రివర్స్లో వాళ్ళకే తగులుతూ ఉంటుంది. ఇప్పటికే అవన్నీ తిరిగి పడుతున్నాయి బీఆర్ఎస్కి. ఇంకా రేపు ఎలక్షన్ తర్వాత ఇంకా ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. ఇదే మ్యాటర్.